నిర్గమకాండము అందరూ కూడా బైబిల్ తెరిచినట్లయితే పిల్లారా, నిర్గమకాండము 35వ అధ్యాయం పిల్లారా, నిర్గమకాండము 35వ అధ్యాయము 30వ వచనం నుంచి కొన్ని వచనాల్ని ధ్యానం చేసుకుందామండి. అందరూ కూడా బైబిల్ తెరిచినట్లయితే నిర్గమకాండము 35వ అధ్యాయము 30వ వచనం నుంచి ఇలాగ రాయబడిన మాటలు ధ్యానం చేసుకుందామండి. ఏమని రాయబడింది అక్కడ? మరియు మోషే ఇశ్రాయేలుతో ఇట్లనెను, చూడుడి, యెహోవా ఊరు కుమారుడును హూరు మనవడునైన బెసలేలును పేరు పెట్టి పిలిచి విచిత్రమైన పనులను కల్పించుటకును బంగారపుతోను వెండితోను ఇత్తడితోను పనిచేయుటకును రత్నములను సానబెట్టి పొదుగుటకును చెక్కుటకును విచిత్రమైన పనులన్నిటినీ చేయుటకును వారికి ప్రజ్ఞ వివేక జ్ఞానములు కలుగునట్లు దేవుని ఆత్మతో వానిని నింపి ఉన్నాడు. చాలు పిల్లారా, మనకి తెలుసండి ఆల్రెడీ. అయితే ఇక్కడ ఈ చదవబడిన మాటలు చాలా విషయాలు కూడా అక్కడ మనకి అర్థం చేసుకునేవి ఉన్నాయి పిల్లారా. ఏమిటంటే ఆ దినాల్లో మనకి తెలుసు మందిరము ఏమండి, ఇప్పుడంటే సొలొమోను కాలంలో కట్టిన మందిరం మనకు తెలుసు, ఇప్పుడు మనం కడుతున్న మందిరాలు మనకు తెలుసు. ఫస్ట్ స్టార్టింగ్ ఏమండి, మోషే కాలంలో ఒక మందిరం నిర్మించబడింది. అది అంటే ప్రత్యక్షపు గుడారము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, వాటి గురించి మనకు తెలుసు పిల్లారా. అయితే ప్రత్యక్షపు గుడారము నిర్మాణములో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎవరయ్యా అంటే బెసలేలు. ఏం పేరు? ఏం పేరమ్మా? బెసలేలు. ఇతడు ఇత్తడి పని చేయటంలో, రత్నములు తానబెట్టడంలో, లేకపోతే విచిత్రమైన పనులు చేయడంలో జ్ఞానము గలవాడు. గుర్తుపెట్టుకుని పిల్లారా, ఆ జ్ఞానము ఎవరిచ్చారు? ఎవరిచ్చారమ్మా? దేవుడిచ్చాడు పిల్లారా. అర్థం చేసుకోండి. దేవుడిచ్చిన జ్ఞానముతో నింపబడ్డ బెసలేలు ఏం చేయాలి? దేవుడు పని చేయాలి, అవునా కాదా? ఆలోచన చేయండి పిల్లలు. నేటి దినాల్లో చాలా మంది కూడా దేవుడు జ్ఞానం ఇస్తున్నాడు ఏమండి. ఎస్పెషల్లీ సేవకుల గురించి నేను మాట్లాడుతున్నానండి. దేవుడు మంచి జ్ఞానం ఇచ్చినప్పుడు ఆ జ్ఞానంతో నింపబడ్డ సేవకులు ఏం చేయాలంటే దేవుని కోసం వాడబడుతూ ఉండాలి, దేవుడు పని చేయడంలో నిమగ్నమై ఉండాలండి. నిన్న కాక మొన్న జి ప్రకాష్ గారు ప్రభువునందు ఆయన నిద్రించాడు. ఆయన సాక్ష్యం చెప్తున్నాడు. ఆయన ఇంటర్మీడియట్లో తప్పాడంట. అప్పుడు ప్రభువుని అడిగాడంట, ఎక్కడ అవమానం వచ్చిందో, ఎక్కడ నింద వచ్చిందో. ఆయన అంటున్న మాట ఏమిటంటే, ప్రభువా నాకు జ్ఞానం కావాలి ప్రభువా అని అడిగాడంట. దేవుడు జ్ఞానము ఇచ్చాడండి. ఆ జ్ఞానంతో నింపబడ్డ ఈయన ప్రభు కొరకు ఎలా ఉపయోగపడ్డాడు, ప్రభు కొరకు ఆయన ఎంతగా వాడపడ్డాడు మనం చూసాం పిల్లారా. ఇవన్నీ కూడా ఈ షార్ట్స్ అన్ని ఈ మధ్య ఈ రెండు నిన్న ఈ రోజు మొత్తం సర్క్యులేట్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఆయన చిన్న చిన్న క్లిప్పింగ్స్, ఆయన సాక్ష్యాలు అవన్నీ కూడా వస్తున్నాయి. నేను ఇవి చదివినప్పుడు నాకు అనిపించింది, దేవుడి దగ్గర జ్ఞానం అడిగాడు. ఎక్కడైతే అవమానం వచ్చినదో, ఎక్కడైతే నిందలు వచ్చాయో అక్కడే దేవుడు ఆ జ్ఞానంతో నింపబడ్డప్పుడు ఆ జ్ఞానము ఆధారము చేసుకొని దేవుని ఏ రీతిగా ప్రకటించాలి, దేవుని ఏ రీతిగా వారికి బోధించాలి, రకరకాలు చాలా డిబేట్ చేశాడు. చాలా మంది దగ్గర ఆయన నిలబడి దేవుణ్ణి గణపరిచాడు పిల్లారా. ఆలోచన చేద్దామండి. అయితే ఈ ప్రత్యక్షపు గుడారములో కీలక పాత్ర పోషించిన ఈ బెసలేలు గురించి ఈ రోజు మనము ఒక మూడు విషయాలు మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను పిల్లారా. మొట్టమొదటి విషయం ఏమిటంటే, మనం చదువుకున్న ఈ భాగంలో మన ప్రారంభంలోనే మోషే అంటున్నాడు. ఏమంటాడు ఇక్కడ చూడండి, మోషే ఇశ్రాయేలుతో ఇట్లా నేను చూడండి, యెహోవా ఊరు కుమారుడును హూరు మనవడునైన బెసలేలు పేరు పెట్టి పిలిచి. ఏమండి, ఇక్కడ నిజంగా హూరు మనవడు అని ప్రస్తావన చేయడానికి గల కారణం ఏంటి ఆలోచన చేద్దామండి. మొట్టమొదటిది ఏంటంటే పిల్లరా, బెసలేలు దేవుని పనికి సహకరించే కుటుంబ నేపథ్యంలో నుంచి వచ్చిన వ్యక్తి పిల్లారా. ఆ పదం అక్కడ రాయడానికి కారణము తన తండ్రి పేరు, వాళ్ళ తండ్రి పేరు అండి, తాతగారి పేరు కూడా రాయడానికి గల కారణం ఏమిటంటే, ఇతను ఏ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చాడంటే దేవుని పనికి, ఏమండి, దేవుని పరిచర్యకి సహకరించే కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. మీరు అంటారు ఇప్పుడు, అయ్యా వాళ్ళ నాన్న ఏ పని చేశాడు అసలు, వాళ్ళ తాత పేరు రాశారు కదా, వాళ్ళ నాన్న పేరు రాశారు, అంటే ఊరు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అని రాశారు కదా, అసలు వీళ్ళు దేవుని కుటుంబానికి దేవుని పనికి ఏ రీతిగా వీళ్ళు ఉపయోగపడ్డారు అనేది మనం చూసుకోవాలండి, అవునా కదా? ఈయన అసలు ఎలా ఉపయోగపడ్డాడంటే ఒకసారి మనం అదే నిర్గమకాండము 17వ అధ్యాయం పిల్లారా, నిర్గమకాండం 17వ అధ్యాయము 12వ వచనం చదువుకున్నట్లయితే మనకి ఈ సందర్భం తెలుసు పిల్లారా. ఒకసారి చదువుకుంటే గుర్తు వస్తుందండి. నిర్గమకాండం 17వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం పిల్లారా.
మోషే చేతులు బరువెక్కగా
మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని
వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై
అతడు దాని మీద కూర్చుంటకై దాన్ని వేసిరి.
దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులు
అహరోను హూరులు ఒకడు ఈ పక్కన ఒకడు, ఆ పక్కన ఒకడు, అతని చేతులు ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. చాలండి. ఇలా ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు ప్రాంతం నుంచి వారు బయలుదేరి కనాను వెళ్తున్నప్పుడు మధ్యలో అమాలేకీయులు ఉన్నారు పిల్లారా. వారితో యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చిందండి. ఆ సందర్భంలో మోషే గారు చేతులు పైకెత్తితేనే గెలుస్తున్నారు, మోషే గారు చేతులు కింద దించితే ఓడిపోతాం. మనం ఇప్పుడు ఆరాధన చేసి అందరి చేతులు పైకి ఎంతసేపు ఉంటామండి? నేను కొన్ని మందిరాలు వెళ్ళబట్టే ఆ గొలుసు ప్రార్థన అంట, ఈ చేయి పట్టుకోవాలండి, ఈ ఒక్క చేయి పట్టుకున్నా ఈ చేయి జారిపోతూ ఉంటదండి, అవునా కదా? అయినా కానీ పాపం ఆయన ఎవరు జారిపోతే వాళ్ళు భక్తి లేదని అనుకుంటారు ఒక్కొక్కసారి. అనుకొని ఎంతసేపు చేతులు ఎత్తుతాం మనము? కొద్దిసేపు మాత్రమే చేతులు ఎత్తుతాం పిల్లారా. ఆ సమయంలో అండి ఆ చేతులు అలా నిలబడి ఉండటానికి ఈ చేయి లోపల పట్టుకున్నారు, ఈ చేయి లోపల పట్టుకున్నారండి. అర్థమైందండి? ఎంతసేపు పట్టుకున్నారు వాళ్ళు? ఎంతసేపు అండి? ఈ చేయి పట్టుకున్న ఒక వ్యక్తి పేరు ఊరిలోంచి అతనే ఇతను పిల్లారా. అర్థమైందండి? అంటే దేవుని పని చేయటానికి సహకరించిన కుటుంబమే ఇది పిల్లారా. నేను అనుకున్నానండి, నిజంగా ఈ ప్రాంతంలో ఈ పరిచర్య కొనసాగటానికి చాలా మంది, మీరు చాలా మంది కూడా దేవుడు మిమ్మల్ని ప్రేరేపించి మీరు నేర్చుకున్నవి అవన్నీ కూడా మీ హృదయం ముద్రించబడి ఈ పరిచర్యకి ఎంతో వినయంట ఉండి మీరు నడిపిస్తున్నారు పిల్లారా. నిజంగా అనుకున్నానండి, చదివినప్పుడైతే నాకు ఇదే గుర్తొచ్చింది పిల్లారా. చాలా మంది అండి, కొంతమంది అయితే కనపడతారు, కొంతమంది కనపడరు పిల్లారా. ఏమండి, కొంతమంది కనపడేవారు, కొంతమంది పరిచర్యకి ముందు నడిపించే, కొంతమంది కనపడకుండా, అర్థమవుతుందండి? అంటే వెనకను నడిపించే చాలా మంది ఉంటారు పిల్లారు. ఆలోచన చేద్దాం. దేవుడి పనికి సహకరించిన కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి పిల్లారా. అర్థమైందండి? నిజముగా ఎంతగా అంటే పిల్లారా, ఇతను దేవుడు ఏర్పరచుకున్నది ఒక పరిచర్య కాదండి. ఇంకా మనం చదువుకుంటూ పోతే ఈ పక్కన అధ్యాయాలండి, ఆ 35, 36, 37 చదువుకుంటూ పోతుంటే ఆయన చాలా అర్థమైంది పిల్లారా. అయితే ఏ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి అంటే ఏ కుటుంబం అండి? ఇందాక మనం స్కిట్ చేసాము. స్కిట్ చేసినప్పుడు మనం చూసాము, ఏం నేర్పించాలి పిల్లలకి? ఒకటి దైవ భయము, దైవ భక్తి నేర్పిస్తే వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పుడు కూడా ఏమండి తొలగిపోకుండా ఉంటారు పిల్లలు. నిజంగా మనము ఆలోచన చేసినట్టయితే మన కుటుంబాలు, మన తాతలు వాళ్ళు వాళ్ళ రక్షణ పొందినారో పొందరో తెలియదు, కానీ మన కాంచి ప్రారంభమైంది కదా దేవుణ్ణి విశ్వసించడము, దేవుణ్ణి ఆరాధించడము. అయితే మన కాంచి తరం ఎలా ఉండాలి అంటే ఎలా ఉండాలండి? దేవుని పనిలో మన బిడ్డలు ఏదో ఒక పాత్రలో ఉండాలి పిల్లలు.
అర్థమైందండి? నేను చూస్తున్నప్పుడు మా దగ్గర అయితే దేవరం పళ్ళు అయితే ఎంతమంది అంటే 50 మంది ఉన్నారండి సండే స్కూల్ పిల్లలు. ఏమండి, 50 మంది ఉన్నారు. నేను అనుకున్నా వీళ్ళు ఉంటారా ఉంటారా తెలిసి ఒక ఫోటో పెద్దది కట్టేసి మా ఇంట్లో ఉందండి, ఫోటో ఉందండి, పెద్ద ఫోటో ఉన్నది, ఈ రోజు కూడా ఉంది ఆ ఫోటో పిల్లలు. ఈ 50 మంది పిల్లలు ఇప్పుడు ఉన్నారా అంటే ఎవరు లేరు పిల్లారా. దానికి కారణం ఏంటంటే తల్లిదండ్రులేనండి. ఎందుకంటే వారిని ఒక వయసు రాగానే ఇంకా మందిరానికి దూరం చేస్తున్నారు. ఒక వయసు రాగానే వారిని ఇంకా దేవుని సన్నిధిలో ఉంచనివ్వట్లేదు పిల్లారా. రకరకాలుగా వారు ఆలోచనతో వాళ్ళు చిన్నగా వాళ్ళెంబడి పెట్టుకొని భక్తి మేము నేర్పిస్తామని అని తీసుకొని పోయారండి. ఏం చేశారండి? భక్తి మేము నేర్పిస్తాం తీసుకొని పోయారు. బాగా నేర్పించారు భక్తి అండి. బాగా దేవుని పనిలో వాడబడుతున్నారు వాళ్ళైతే. అసలు ఎంత బాగా అంటే అండి, ఇప్పుడు ఒక్కొక్కరు అయితే తల పట్టుకున్నట్టు పట్టుకొని ఏందా అంటున్నారు. ఏమండి, ఏందంటే ఏం చేస్తారు? మన దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు ఆలోచన చేస్తే ఎంత భయంకరంగా మారిపోయారు పిల్లారా. ఆలోచించేద్దామండి. ఈ బెసలేలు నిజంగా అలాగా దేవుడు ఏర్పరచుకోవడానికి, దేవుడి పనికి వాడబడిన కారణం ఏంటంటే, ఏ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చాడంటే తన తాత ఏమండి ఆ రోజుల్లో మోషే గారికి ఎంతో సహకారం అందించాడు పిల్లలు. మనము కూడా అలా ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాడు పిల్లారా. తర్వాత రెండో విషయం వచ్చే లోపల పిల్లారా, రెండో విషయం ఏమన్నా రాయబడిందంటే మనం చదువుకుందాం నిర్గమకాండం 35వ అధ్యాయము, నిర్గమకాండం 35వ అధ్యాయం పిల్లారా, 35వ అధ్యాయము 30వ వచనం చదువుకున్నాము. 36 చదువుకున్నాను ఒకసారి. 36 మొదటి చదువుకున్నట్లయితే అక్కడ కూడా ఒక మాట రాయబడిందండి.
పరిశుద్ధ స్థలము యొక్క
పరిశుద్ధ స్థలము యొక్క సేవ నిమిత్తము ప్రతి విధమైన పని చేయు తెలుసుకున్నటకు యెహోవా ఎవరికి ప్రజ్ఞ వివేకములు కలుగజేసునో అట్టి బెసలేలు అహోలీయాబును మొదలైన అందరినీ యెహోవా ఆజ్ఞాపించిన అంతటి చొప్పున చేయుదురు అనెను.
సేవ ప్రతి విధమైన యెహోవా ఎవరికి ప్రజ్ఞ అట్టి బెసలేలు అహోలీయాబును మొదలైన విద్యావంతులందరినీ యెహోవా ఆజ్ఞాపించిన అంతటి చొప్పున చేయుదురనెను.
నిజం పిల్లారా, దేవుడు ఈ బెసలేలుని పిలిచినప్పుడు ఏం చేశాడు? బెసలేలు ఏం చేశాడండి? నేను రానన్నాడా? రానన్నాడా? మోషే గారు నియమించినప్పుడు నేను చేయనన్నాడా? చేయనన్నాడా? లేదు పిల్లారా. ఏమంటే దేవుని పిలుపుకి లోపడ్డాడు పిల్లారా. దేవుడు పిలిచాడంటే మనకు బైబిల్లో సమయం లేదు కానీ చెప్పట్లేదండి. లాజర్ని ఏం చెప్పాడు? లాజరు బయటికి రానని పిలవగానే నేను రాను, నేను చచ్చిపోయినాను, నేను 2 దినాలు అయిపోయింది అన్నాడా? అన్నాడండి? అన్నాడా? అనలేదు పిల్లారా. దేవుడు పిలిచాడంటే మరణము సైతం కూడా, మరణం కూడా దూరం అయిపోయి ఆ శరీరంలోకి జీవం వచ్చి లేచి వచ్చిన సందర్భాలు మనకి తెలుసు పిల్లలు. ఈరోజు దేవుడు మనకి కొన్ని అప్పగించినప్పుడు, కొన్ని బాధ్యతలు అప్పగించినప్పుడు, లేకపోతే ఆయన పరిచర్య నిమిత్తము కానీ, లేకపోతే ఇంకా ఏమైనా కానీ ఆయన మనల్ని ఏర్పరచుకున్నప్పుడు వాటిని మనం ఎంతగా న్యాయం చేస్తున్నామో ఆలోచన చేయాలి పిల్లలు. ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలండి. ఆదాము దేవుడు పిలిచాడు. ఆదాము ఎక్కడున్నావంటే ఏమన్నాడు? ఎక్కడున్నాడని చెప్పాడు ఆదాము? చెట్టు చాటున దాక్కున్నా అన్నాడు పిల్లలు. ఆలోచించేద్దాం నా ప్రియ దేవుని బిడ్డలారా. అతడు దేవుడు పని చేసేటప్పుడు ఏం కోరుకున్నాడంటే అతను మెప్పు కోరుకోలేదండి. మనం అనుకుంటామండి కొన్నిసార్లు అన్నీ మనం కోరుకుంటాం పిల్లారా, కానీ అతనిలో ఆ లక్షణాలు ఏమి కనపడలేదు పిల్లారా. దేవుడు పిలిచాడు, ఆ పిలుపు తగ్గట్లే వచ్చాడు, అతడు పని చేశాడు. దేవుడి సేవకుడికి అంటే మోషేకి ఎంతో సహకారము అందించాడు పిల్లారా. నేను అనుకుంటానండి, ఈ పరిచర్య ఇలాగ ఇక్కడ కొనసాగుతుందంటే నిజంగా దేవుడు మిమ్మల్ని కూడా ప్రేరేపించాడు, ఎంతో సహకారం అందించారు. ఈ పరిచర్య కుంటుపడకుండా ముందుకు వెళ్ళడానికి మీరు ప్రార్థనలు మీరు ఎంతో కానీ కృప చూపి మీరు ఎంతో సహకరించారు. దేవుడు ఒక బెసలేలుని ఎలా అయితే ఆ రోజు తన వారి చేత, తమ కుటుంబం చేత మోషే విషయంలో ఎలా నిలబడ్డాడో, ఏమండి, ఆ చేతులు కిందకు పడిపోకుండా ఎలాగైతే ఆదుకున్నాడో, ఈ పరిచర్య కూడా కుంటి పడకుండా, దేవుని నామానికి అవమానం రాకుండా ఇక్కడున్న స్థానిక సంఘస్థులు ఎంతగానో ఆ రోజు వాళ్ళని ఎలాగైతే నిలబెట్టి వాడుకున్న, మిమ్మల్ని అలా నిలబెట్టి దేవుడి పరిచర్య వాడుకున్న దేవుడు ఆ గొప్ప దీవెనల ఆశీర్వాదాలు ఈ సంఘ కుటుంబం, ఈ సంఘానికి, సంఘ విశ్వాసం అందరికీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. తర్వాత మూడో విషయం వచ్చేటప్పుడు ఒకటి బెసలేలు బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఒక మంచి, ఏమండి, దేవుడు పనిచేసే సహకరించే ఆ కుటుంబ నేపథ్యంలో వచ్చిన వ్యక్తి. రెండోది విషయం ఏంటంటే దేవుని పిలుపుకి లోబడ్డాడు. మూడో విషయం ఏంటంటే పిల్లారా, ఇంకా సమయం లేదు కాబట్టి ముందుకెళ్తున్నాను. మూడో విషయం ఏంటంటే దేవుడు అప్పగించిన పని చేయటంలో ఎలాగున్నాడంటే పిల్లారా, చాలా నమ్మకంగా ఉన్నాడండి. ఎలా ఉన్నాడండి? చాలా నమ్మకంగా ఉన్నాడు పిల్లారా. అందుకే బైబిల్ ఒక మాట ఉందండి, నమ్మకమైన వారికి మెండైన దీవెనలు ఉంటాయి పిల్లలు. మనం ఎప్పుడు కూడా నమ్మకత్వం కోల్పోకూడదండి. దేవుడు అప్పగించిన పని ఎలా చేయాలో చాలా శ్రద్ధగా చేయాలి పిల్లారా. ఇక్కడ బెసలేలు మనం చదువుకున్నట్లయితే అనేకమని చేశాడు పిల్లారా. ఎన్ని చేశాడో తెలుసా అండి? ఆ 37వ అధ్యాయంలో అయితే అతను ఏం చేశాడంటే మందసం చేశాడు, ఏమండి, బలిపీఠం చేశాడు, తర్వాత దీపవృక్షం చేశాడు పిల్లారా, దీపస్తూపం చేశాడు, దహన బలి, ఇవన్నీ ఇతర గంగాళం ఇవన్నీ కూడా బెసలేలు చేసినట్లు ఇక్కడ మనకి చూస్తున్నాం పిల్లారా.
ఆలోచించేద్దామండి. ఒక పరిచర్య ముందుకు వెళ్ళాలంటే ఏమండి, దేవుడు సంఘములో సహవాసములో కొంతమందికి పాటలు పాడే యోగ్యత ఇస్తాడు, కొంతమందికి ప్రార్థన చేసే యోగ్యత ఇస్తాడు, కొంతమందికి పరిచర్య చేసే యోగ్యత ఇస్తాడు, కొంతమందికి పని చేసే యోగ్యత ఇస్తాడు. ఏమండి, ఎవరికి ఏ తలంతులు ఇచ్చాడో, ఎవరెవరికి ఏ కృపణ అనుగ్రహించాడో దాన్ని మనం ఏం చేయాలంటే సంఘంలో ఏమండి ఆ ప్రకారం మనం పనిచేయాలి పిల్లారా. కొంతమంది అయితే అలా ఉండకపోతే అండి సంఘం వృద్ధి కాదు పిల్లారా. నా పని ఏమిటి, నా బాధ్యత ఏమిటి, నా పనిలో నమ్మకంగా ఉంటానా లేదా ఆలోచించాలి పిల్లారా. ఎప్పుడైతే మన సంఘం అభివృద్ధి అవుతున్నదంటే ఎవరి పని వారు సక్రమంగా చేసుకుంటే ఆ సంఘము వృద్ధి చెందుతుంది పిల్లారా, ఆ సంఘము ఆశీర్వదించబడుతుంది పిల్లారా. అలా కాకుండా ఎవరికి పట్టి పట్టినట్టుగా ఉన్నట్లయితే సంఘం వృద్ధి కాదు పిల్లారా. ఆలోచించేద్దామండి. పాటలు పాడాలి, పాటలు పాడకపోతే అంతే అండి. పాటలు రాని చాలా మంది ఉంటారు. ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయకపోతే అంతే పిల్లారా. కాబట్టి మీరు ఆలోచన చేద్దామండి. ఈ మూడు విషయాలు మీరు గుర్తుంచుకోండి పిల్లారా. బెసలేలు మంచి కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి, దేవుడి పరిచర్య, దేవుడి పనిలో సహకరించే కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. బెసలేలు దేవుడు పిలవగానే పిలుపుకు లోబడ్డాడు, దేవుడిచ్చిన జ్ఞానాన్ని ఉపయోగించాడు, అది దేవుని పనికి వాడాడు. తర్వాత బెసలేలుకు అప్పగించిన పని ఆ పని కంటే ఇంకా అధికమైన కొన్ని పనులు కూడా చేశాడు, ఎంతో సహకారిగా ఉన్నాడు. అలాగే బెసలేలులాగా మనము కూడా మనకు అప్పగించిన ప్రతి పనిని కూడా మనం చేసే వారిగా నమ్మకమైన బిడ్డగా ఉండాలని ప్రభు పేట మనం చేయించున్నాము. అందరం తలలు ఉంచుదామండి, ప్రార్థన చేసుకుందామండి. సమయం లేదు, కానీ కొద్ది నిమిషాలు తలలు ఉంచుదామండి, ప్రార్థన చేసుకుందామండి. బెసలేలు వలె దేవుని పనిలో సహకారులుగా మమ్మల్ని ఇంతవరకు ఉంచావు ప్రభువా. ఇక ముందు కూడా ప్రభువా మేము నీ పనిలో ప్రభువా సహకారులుగా ఉండడానికి సహాయం చేయ ప్రభువా. నువ్వు మాకు అప్పగించిన పనిలో మేము నమ్మకమైన వారిగా మేము జీవించడానికి కృప చూపించి ప్రభువా అని ప్రార్థన చేసుకుందామండి.